అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ చూడండి, మా ఇంట్లో అయితే మట్టి గణపతిని చేసింది అనమాట. ఈ ఫస్ట్ గణపతి మా ఆయన చేసింది, ఈ మధ్యలో మా పెద్ద పాప, ఆ చిన్నది చిన్న గణేశుడు మా చిన్న పాప చేసింది అనమాట. ఇంకా ఈ మూడు గణేశులు మా వాళ్ళు చేసారు. ఇంకా వాళ్ళు చేసిన అవన్నీ గణేశులను తెచ్చి ఇక్కడ పెట్టి పూజలు పెట్టినా. ఎలుకలు కూడా చేసి చూడండి, ఎలుకల్లాగా లేవు, డైనోసార్ లాగా ఉన్నాయి కదా. సరే ఏదో ఒకటి ట్రై చేసిరు, బట్ మొత్తం మీద మట్టి గణపతిని అయితే చేసాం మా ఇంట్లో. ఇట్లా పర్యావరణం రక్షించుకోవడానికి చూపి స్మైల్ కూడా అక్కడ ఎక్కువ ఇది కానీ వామ్మో,
ఉమ్.
బాల.
గణేష్ లేకపోతే
అమ్మ, అన్న అన్న.
గణపతి పుట్టలేదన్నప్ప, డైటింగ్ చేస్తున్నా.
అదే కదా.
గణపతి పుట్టలేదండి.
మేము
పెడతా.
ఏది చూపి చూపి పాప.
ఎక్కడ చేతులు ఉన్నాయి? ఎక్కడ పెడుతున్నావు? వెనక పెడుతున్నావు.
ఆ, ఏదో దాచిపెట్టినట్టు వెళ్తుంది.
పెట్టి అడగ.
అన్నా.
అన్ని పైన పెట్టకూడదు సిద్ధు.
అన్నా, కన్నయ్య, ఇద్దరు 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 ఇద్దరు
చేతులు.
ఇద్దరు ఇంకా ఇంకా ఏం కాదు, మళ్ళీ వేయచ్చు. నాన్న చూద్దాం.
ఈ చెప్పే చెప్పేలు అన్ని నెత్తి పెట్టొద్దాన్ని.
కిందదే ఇట్లా రౌండ్గా బాల్ లడ్డు లాగేసి పెడితే అయిపోతుంది.
పైన ఒక రెండు చెవులు, ఒక ముక్కు, ఒక
చిన్న రెండు బాల్స్ వేసి పైన ఒకటి కింద ఒకటి పెడితే అయిపోతుంది.
ఫస్ట్ టైం కదా. నువ్వు ముక్కు ఏడ పెట్టినా? నాకు అసలు ఏం కనిపిస్తుంది ముక్కు కూడా.
తువ్వాలి, దాన్ని పెట్టాలి, తువ్వాలి.
బయట అంకుల్ వచ్చిన చూడు.
నాకు అయిపోయింది. నేను ఎట్లా పెట్టినా గన్నితులు?
ఈమె చూడు, ఈమె గణేష్.
నేను గన్నె ఇది ఎట్లా చేయాలా?
అన్న, నువ్వు ఎట్లా పెట్టినావు?
నాన్న, ఇది ఎట్లా చేయాలి?
చెయ్యి ఎట్లా చెయ్యి.
గణేషుడు డైటింగ్ చేసి బాగా చిక్కిపోయింది, పుట్ట మొత్తం తగ్గిపోయింది.
ఆ కంప్యూటర్లే ఇట్లానా?
అట్లనే అయితే.
నాన్న, నేను ఎట్లా పెట్టాలా?
ఒకటి ఇట్లా పెట్టి కొంచెం ఒకటి
కొంచెంసేపు ఆగు, నేను చేస్తాను.
నాన్న, ఇది ఎట్లా చేయాలి?
గుంపులాగా చెయ్యి.
పాప.
ఒక నుంచి పెట్టినావా?
అవును, నాకు ఏం అర్థమవుతలేదు. చెవులు సపరేట్గా ఉంటాయి కదా.
డైటింగ్ చేస్తే గణేష్.
ఆహా, గట్టిగానే వేసినాడు.
పుట్ట చిక్కిపోయిన గణేశుడు.
ముందు చూడాలి అసలు కట్టేసినాడు. ముందర ఒక చిన్న లడ్డు పెట్టాను అంటే.
ఇంకోటి పోయి, ఇంకోటి పోయి.
ఆహా, ఏంటి ఇది? తీయే పైన పంట మెటలానా ఎడబడతాను పెడుతున్నావు. ఇప్పుడు ఎంతమంది గణేశులు పెట్టి పూజ చేయాలి?
ఏం కావాలి?
ఏ గణేశులు పెంగ్విన్ పెంగ్విన్ అన్న ఒక ఆకారం ఉంటుంది.
చేయలేము.
అయిపోయిందా కన్నా ఇది? ఆహా, జరుగు. ఏంది అది? ముఖం చూపి ఒకసారి తిప్పి గణేష్. ఏ గణేష్ అయ్యా?
ఈ గన్నే చూడండి.
ఏదో ఒకసారి చూపి ఆడియన్స్ కి. వామ్మో.
నేను ఎట్లా తిట్టినా?
ఇప్పుడు ఎలకం చేద్దాం.
చూడాలండి, ఇంతమంది గణేశుడు ఎక్కడ దొరకడు అన్నమాట.
అయ్యో.
ఉన్నాయి కదా, ఎట్లా ఉంది?
గణేశుడు.
I mean ఓ.
అయ్యో, తిప్పేస్తుడు ఆయన.
చెప్పా కదా అట్లా.
పేపర్ అంటే గుంజుపెట్టు ఇట్లా.
ఏందో ఏం అర్థమవుతలేదు.
పాపలన్న అర్థమవుతుంది నాకు.
పాపది బాగా వచ్చింది ఇప్పుడు.
నాన్న వేసిన కాబట్టి.
నేనేం చేయాలి, ఆమె చేసింది.
ఏంది?
ఎలక
లడ్డు ఏ పాప, ఫస్ట్ లడ్డు ఏ.
గణేష్ అమ్మాడుకుంటూ పోతున్నట్టున్నాడు. ఆ స్వీట్ నీకు చిన్నప్పుడు దేకుతున్నా చూడు.
లడ్డు ఏ పాప. చేసిన ఆడ పెట్టు.
ఇట్లనా?
పెట్టు, అన్న పెట్టు.
ఇట్లనా?
కింద పెట్టు. చిన్న తల ఎయ్. ఇంత చిన్న లడ్డు ఎయ్. ఏ దాంట్లో నుంచి కాకుండా వేరే నాన్న అన్నాడు.
నేను కొత్తమి.
కొంచెం ఇయ్యే, కొంచెమే తలకి. నేను మంచిగా చేస్తాను, నాన్న వీడియో వస్తుంది.
మా ఆయన అయితే మొత్తం డైటింగ్ చేయించిండు గణేష్ తోటి.
ఈ పీస్ తీయప్ప, సుత్తానికి గణేష్ లాగా ఉన్నాడు.
ఉన్నాడా? చూస్తుంది గణేష్ లా ఉన్నాడా? చూస్తుంది గణేష్ లా ఉన్నాడు, చేస్తుంది గణేషుడు కాదా?
నేను అమ్మాయిలు చేతిలో అవుతుంది.
చూస్తుంది గణేష్ లా.
ఎలకలు ఇట్లే.
ఇది కన్నయ్య, ఇది కన్నయ్య గణేష్, నాన్న గణేష్,
కన్యా గణేష్ చాలా వెరైటీ ఉన్నాడు. మూడు తొండలు పెట్టుకున్నాడు.
పాప గణేష్ అంటే ఇంకా బేబీ.
ఒకే పక్కకి మూడు తొండలు పెట్టుకున్నాడు.
ఇది ఎలకలాగా ఉందా?
ఫ్రెండ్స్, మీరు మటుకు ఇట్లాంటి చేపి అని కానీ ప్రయోగాలు చూడండి ఎట్లున్నాయో. గణేష్ ఎట్లా చేస్తారు.
నాకు అన్న.
గట్టిగా
ఈయన బాలగణేష్ లెక్కనే ఉన్నాడు. ఈయన చిన్నప్పుడు అంబాడతారు కదా పిల్లలు, అట్లా అనమాట.
నాకు ఇట్లనా?
ఇస్తాను.
ఈయనకు
ఎలక చూడండి ఎంత అదేదో పురుగు ఉంటుంది చూడండి. ఏదో అయిపోయాడు గణేష్ అప్పుడే. ఎలకని వేసేసిన తోక తోక భలే ఉందమ్మా. అదే ఎలకలా లేదా?
నాన్న, నాకు ఎట్లా చేయలేదు.
ఎలక
అది పాప, పాప పాప
లడ్డా? ఓ మట్టితో లడ్డు.
Very good.
వీళ్ళు తినరు కానీ మట్టి లడ్డు గణేష్ పెడతారట.
సరిపోయినారు.
నాన్న,
మా వాడు చాలా కష్టపడుతున్నాడు.
నాన్న, ఒకటి ఓకే.
కిరీటం పెడుతుంది మీద మీద.
ఒకటి
కిరీటమా?
అదే అన్న
ఈ ఎలుకనా? అదేందబ్బా? ఉండబ్బా, ఇది ఎలుక డైనోసరా?
ఇది జరుపు.
ఎలుక ఇది ఏంది ఫ్రెండ్స్?
ఒకటి ఓకే.
ఇది ఎలుకనా?
ముక్కు పెద్దగా,
ఒకటి ఓకే.
ఇది ఎలుక అని మేము ఫీల్ కావాలి. డైనోసర్ లెక్కనే ఉంది ఇది.
ఒకటి ఓకే.
ముక్కు పెద్దగా లేదు.
ఒకటి ఓకే.
వామ్మో, డైనోసర్ లాగా చేసారు ఎలుకని కూడా.
తిప్పుతానే తిప్పు. ఇటు ఇటు తిప్పు.
స్వామి మమ్మల్ని క్షమించు.
ఇదేంటి ఇంకోటి వచ్చింది.
మా వాళ్ళు నిన్ను రకరకాల ఆకారాలు దిద్దుతున్నారు నీకు.
ఇప్పుడు స్వీటీ కొన్ని నీళ్ళు తీసుకో.
మంచి నీళ్ళ
మంచినీళ్ళు తీసుకురా, ఇడికెళ్ళి మంచినీళ్ళు తీసుకురా,
ఏం తీసుకొచ్చి అక్కడ నీళ్ళు తీసుకో.
అంత కలుపుతున్నాడు ఆడ కాదని కలుపు.
ఇగో నాన్న, నాన్న ఇక ఇగో నాన్న,
ఇంట్లోకి వెళ్ళి తీసుకురా.
Very good.
చిన్నది పాలబాగురు ఉంటుంది కదా, అలా పోసుకురా.
ఇది కాలు చేతులు నేను పెట్టాలి ఒకటి.
డ్రమ్లకి వెళ్ళి, స్టీల్ డ్రమ్లకి వెళ్ళి.
ఇట్లనా?
దాంట్లోనే తీసుకురా, దాంట్లో.
ఇట్లనా? టబెట్లే తేలా పెట్టినా.
ఎట్లా చేసింది? ఇది చపాతీలు వేయాలా? ఏందది?
పెట్టండి.
ఏందది?
చపాతి.
చపాతా?
సగం నీళ్ళు నేను ఇంట్లో తెచ్చినావు, సగం నీళ్ళు తీసుకో.
ఏం కాదు, ముగ్గురు కావాలి కదా.
ఆయన చేతులు పెడతాడు అందులో.
నాన్న, ఇది ఎట్లా పెట్టలే?
అట్లా పెట్టు.
అడవ వెనక ట్యాప్ అని చెప్పు
ఇక్కడనా?
ఓకే.
ఇక్కడనా నాన్న? పెట్టినా.
బావా. ఆయన కళ్ళు గిల్లు పెట్టాలి. తొండ మంచిగా పెట్టినావా?
ఇగో నాన్న, తెట్టినా.
అవి ఏమంటారు, అగ్గిపుల్లలు తీసుకొచ్చి ఆయనకు అవి దంతాలు దంతాలు పెట్టండి.
ఇగో నాన్న, నేను తెట్టినా. ఎడక ఇగో ఎడక తెట్టినా.
ఏంటి అన్నయ్య అది?
నాన్న, నాకు తెగి.
బన్నదాడి.
చేస్తారు.
బన్నదాడి.
ఇప్పుడు ఏందది? ఏందది?
ఎడక.
ఎలకనా? వావ్.
ఇక ఇటు నుంచి చెప్పా.
నానికో ఎడక.
అగో ఎలక చూడబ్బా, ఇంత యాంగిల్.
నేను చేసేది కనపడుతుంది నీకు?
ఆ?
నేను శుభ్రం చేసి క్లీన్ చేసి కనపడుతుంది.
ఏడ కనిపిస్తుంది? నీ ఎలకలు రావాలి.
నాని దీ కళ్ళు పెట్టాలా?
ఆ కళ్ళు పెట్టాలి ఆయనకి, దంతాలు పెట్టాలి.
చెవులు పెట్టాలి.
ఈయనేంది మళ్ళా గణేష్?
పెట్టాలి.
ఇంకో తువ్వేది.
ఆయన చేతిలో ఒక లడ్డు ఉండాలి, ఒక లవ్వ వేస్తాం.
ఇంకో తువ్వేది నాన్న.
అబ్బా, ఇంకా చెవులను కలిపేసినావు. సరే, మొత్తం పూర్తయినాక ఏమన్నా ఉంటుందా?
తీసుకో ఇంకోటి.
చేతులు ఇట్లా పెట్టా హస్తంలాగా.
అబ్బాయి వేస్తాం ఒకటి.
నేను నిలబడను అన్న ఇది.
ఏదో కుదిరి. మొత్తం కలిపేసినాడు కిరీటం లెక్క.
ఇంకో నాన్న.
అంటే కిరీటంలా పెట్టి ఇంకా ఆయన కళ్ళు దిద్ది ఆయనకి ఫినిషింగ్ మస్తు చేస్తున్నాడు.
నాన్న.
ఆయన నాకు తెలుసు కానీ కింద కనిపిస్తున్నా.
ఇక మా ఊరు చూడండి గణేషుని మళ్ళీ ఏం చేసిండు.
ఆయన కింద పెట్టుకుంటా చూడు.
ఆ పీఠం అబ్బా, ఇక పీటలా యూజ్ చేసుకోండి, దాని మీద కూర్చోబెట్టి ఆయన.
స్వామి గణేశ.
నాన్న, ఈ కళ్ళు పెట్టున్నాను.
పెట్టు.
అగ్గి పుల్లలు తీసుకొస్తే దంతాలు పెడతాడు. దంతాలు అగ్గి పుల్ల ఒకటి సరిపోతుంది. హ్యాండ్స్ ఇట్లా చిన్నగా చేసి అతికించు హస్తంలాగా.
నేను దారి ఉంది.
ఏంది కన్నయ్యా, ఏం చెప్పు, ఏడు జరుగుతుంది? కాళ్ళ దగ్గర పెట్టు.
దారి ఉంది నాన్న.
ఏమన్నా?
దీంట్లో దారి ఉంది. దీంట్లో దారి ఉంది.
ఏదో తీసుకో.
ఇటు ఇక్కడ.
ఏముంది?
దారి.
రాయా ఇగో.
కింద డాడీకి ఇచ్చేసి ఆ చెయ్యిది తొండని కలిపేస్తున్నావా? పైకి లేపు తొండం ఇంకా. అబ్బా, ఒక చెయ్యి ఇట్లా అబాస్తంలా పెట్టి, ఒక చెయ్యి ఇట్లా పెట్టినట్టు పెట్టు.
ఇక నాన్న కళ్ళు పెట్టినా.
నేను ఉంటే నేనే వేసేదాన్ని అనమాట మంచిగా.
చెయ్యి ఏమవుతుంది?
సారం చేయలేదని చేస్తుంది.
లేకపోతే ఇందాక వీడియో తీసేదాన్ని. మేము ముగ్గురు అసలు ఏం కాదు, నేను మళ్ళీ వేస్తాను. ఉంది కదా.
మా స్మైలీ ఆ ఎలుకైతే హైలైట్ అబ్బా. మా ఆయనది డైనోసార్ లాగుంది, ఇక మా పాపదైతే ఇక
ఏదో పురుగులు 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 అది ఇట్లా.
ఇక నాన్న కళ్ళు పెట్టినా.
వెరీ గుడ్. చూపి బాగా.
కళ్ళ అవి ఎంత పెద్దగా ఉన్నాయి ఇంకా పైకి.
మళ్ళీ పెడితే రావాలి. కెమెరామెన్ చూడి బాగాలేదబ్బా, నా నడుము పోతుంది. ఆయన తొండమేందో అట్లా పెట్టింది మళ్ళీ.
ఎవరు?
పాప.
ఇటు.
తిప్పాలి ఇటు ఇటు తిప్పితే నాకు అనిపిస్తుంది. మళ్ళీ ఏం పెడుతుంది ఆయనకి? ఏం పెడుతున్నామా?
చెవు ఇట్లా అంటుంది, బ్రష్ చేసుకున్నా.
నాన్న.
అన్నయ్య, అన్న ఏం చేస్తుంది? అన్న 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 చూడండి.
అన్ననా? ఏం చేస్తున్నావు అన్నయ్య?
పక్కన పెడుతుంది. ఇంకా ఎంత
నాన్న, ఇంకా ఏం చేయాలి?
నాన్న, నువ్వు ఏం చేయాలి?
నేను దీ కళ్ళేవే.
పెడతాడు ఉండు, కళ్ళు కింద పెడతాడు. ఆగు, ఫినిషింగ్ చేస్తుండు.
నువ్వే
పర్యావరణం రక్షించుకోవడానికి ఇంత హ్యాపీగా మట్టి గణపతిని అయితే చేసుకున్నాం. మీరు కూడా వీలుంటే మట్టి తెచ్చుకొని ఇలా గణపతిని చేసుకుని పూజించుకోండి. హ్యాపీ వినాయక చవితి ఇంకొక మరోసారి మీ అందరి కోసం. Bye bye.